విరాట్ తన విల్లాలో కోపంగా అద్దంలో తనని తాను చూసుకుంటూ తను శ్రద్ధని ప్రేమించడం లేదు అని తనని తాను ఒప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తనకే తెలీదు తను శ్రద్ధని చూడగానే తన మీద తనకే స్పృహ ఉండదు. శ్రద్ధని ఇంకొకరితో చూస్తే తన కోపం మీద మరియు తన మీద తనకి కంట్రోల్ ఉండదు. ఇంకా శ్రద్ధ పార్టీలో కొంచెం సేపు ఉండి విరాట్ వల్ల తన మూడ్ బాగాక తను ఇంటికి బయలుదేరుతుంది. శ్రద్ధకి విరాట్ మీద చాలా కోపంగా ఉంది. తను ఇంటికి వెళ్ళిన తర్వాత నేరుగా తన రూంలోకి వెళ్ళి పర్స్ బెడ్ మీద పడేసి కోపంగా ఏదో మాట్లాడుకుంటూ రూమ్ అంతా తిరుగుతూ ఉంటుంది. శ్రద్ధ అంటుంది, ఎంత ధైర్యం ఆ పొగరుబోతుకి నన్ను ముట్టుకోవడానికి, నాతో అలా తప్పుగా ప్రవర్తించడానికి. ఆ పొగరు బోతుని నేను వదిలిపెట్టను. అసలు తను ఏం కోరుకుంటున్నాడు నా నుండి నాకు అస్సలు అర్థం కావడం లేదు. ముందు నన్ను అక్షత్ సార్తో పని చేయొద్దు అని చెప్పి తర్వాత నన్ను ఆయన పర్సనల్ సెక్రటరీని చేసి ఇప్పుడు నాతో బలవంతంగా ప్రేమిస్తున్నట్లు నాటకం ఆడుతున్నారు. నిజంగా మిస్టర్ సింఘానియాకి పిచ్చి పట్టిందా లేదా ఆయన నన్ను నిజంగానే ప్రేమిస్తున్నారా? శ్రద్ధ కాన్ఫ్యూజన్లో ఉంది. తను తన మాట తిప్పుతూ అంటుంది, లేదు ఆయన నన్ను ప్రేమించినా నేను ఆయన్ని ప్రేమించను, ఆయన నన్ను పిచ్చిదాన్ని చేస్తారు. దేవుడా, ఇప్పుడు నేను ఆయనకి దూరంగా ఉంటాను. ఆ దేవుడికే తెలియాలి ఆయనకి ఏం కావాలో. ఇప్పుడు నేను కూడా ఊరికనే ఉండను, నేను కూడా ఆయనకి చెప్తాను శ్రద్ధా శర్మ అంటే ఏంటో అని తను విరాట్ని తిట్టుకుంటూ అంటుంది. ఒకవేళ ఆయన ఎందుకే నన్ను తన పర్సనల్ సెక్రటరీని చేశారా, ఆయన నన్ను అలాంటి ఇలాంటి అమ్మాయి అనుకుంటున్నారా అని శ్రద్ధ మనసులో లక్షల ప్రశ్నలు వస్తున్నాయి. ఆయన నాతో ఏమైనా తప్పుగా ప్రవర్తించాలి అని అనుకుంటున్నారా అంటూ తను కోపంగా అంటుంది. ఆయన అలా నాతో తప్పుగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తే నేను ఆయన ప్రాణాలు తీసేస్తాను అంటూ శ్రద్ధ వెళ్ళి తన బెడ్ మీద పనుకుని నిద్రపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. విరాట్ తన విల్లా టెర్రస్ మీద చీకటిలో కోపంగా నిలబడి ఉంటాడు. తన చేతిలో సిగరెట్ ఉంది. దానిలో నుండి పొగ వస్తుంది. విరాట్ సిగరెట్ తాగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఏదో కదలిక మొదలైంది. విరాట్ ఆ కదలిక విని తన పెదాల మీద ఒక స్మైల్ వస్తుంది. అప్పుడే వెనక నుండి ఎవరో విరాట్ మీద ఒక రాడ్తో దాడి చేస్తారు. ఆ రాడ్ విరాట్ తలకి తగిలే లోపే విరాట్ ఆ రాడ్ని పట్టుకుంటాడు. విరాట్ ఆ రాడ్ని పట్టుకున్న చేతిలో ఒక సిల్వర్ కలర్ బ్రేస్లెట్ ఉంది. ఆ బ్రేస్లెట్ మెరుపు ఆ టెర్రస్ మీద కనిపిస్తుంది. ఆ గుండాల మీద కూడా. విరాట్ వెనక్కి తిరిగి తన వెనకాల నిలబడి ఉన్న ఆ నలుగురు గుండాలని చూసి ఒక డెవిల్ స్మైల్ చేస్తాడు. విరాట్ కోపంగా ఉన్న ముఖాన్ని చూసి వాళ్ళు భయంతో వణికిపోతూ ఉంటారు. వాళ్ళు తనని చూసి భయపడటం చూసి విరాట్ డెవిల్ స్మైల్ ఇంకా పెరుగుతుంది. తను కోపంగా అంటాడు, మీరు చేసింది కరెక్ట్ కాదు, నాకు వెనకాల నుండి దాడి చేసే వాళ్ళు అంటే అసహ్య అంటూ విరాట్ కళ్ళు ఎర్రగా మారతాయి. ఆ నలుగురు అక్కడ నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. విరాట్ వాళ్ల మీద ఆ రాడ్తో దాడి చేస్తాడు. వారిలో ఇద్దరు అయితే విరాట్ కోపాన్ని చూసే స్పృహ కోల్పోయారు. వారిలో ఒక అతను తన జేబులో నుంచి చాకుని తీసి విరాట్ మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాని ఆ చాకు విరాట్ పక్క నుండి వెళ్ళిపోతుంది. విరాట్ ఆ వ్యక్తి మీద పట్టుకొని అంటాడు, విరాట్ సింఘానియా మీద దాడి చేసేంత అర్హత నీకు లేదు, ఎవరు పంపించారు మిమ్మల్ని చెప్పు అని అంటాడు. ఆ వ్యక్తి భయపడుతూ, మిస్టర్ మలిక్ ప్లీజ్ నన్ను వదిలేయండి, నా తప్పు ఏం లేదు మిస్టర్ మలిక్ మిమ్మల్ని చంపమని మమ్మల్ని పంపించాడు అని అంటాడు. విరాట్ కోపంగా అతన్ని వెనక్కి నెట్టి పెద్దగా అరుస్తూ, అనురాగ్ మలిక్ నువ్వు చేసింది కరెక్ట్ కాదు, నాకు తెలుసు నువ్వు ఎలాంటి వాడివో, కాని ఇప్పుడు నువ్వు చేసింది కరెక్ట్ కాదు, ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో అని ఆ నలుగురు వ్యక్తులని టెర్రస్ మీద నుండి కింద పడేస్తాడు. తను కొద్దిసేపు అక్కడే నిలబడి వాళ్ళని చూసి తన రూంలోకి వచ్చి ఫ్రెష్ అయ్యి తన నడుము మీద ఒక టవల్ చుట్టుకొని బయటకి వస్తాడు. ఇప్పుడు విరాట్ ముందు ఎవరైనా అమ్మాయి ఉంటే విరాట్ బాడీని చూసి తను తన ఫ్యాన్ అయిపోతుంది. తను విరాట్ దగ్గరకి వెళ్లకుండా ఆపుకోలేకపోతుంది. విరాట్ కబ్బర్డ్ ఓపెన్ చేసి ఒక షర్ట్ అండ్ లోవర్ వేసుకుని కిటికీ దగ్గరకు వెళ్లి తన లోవర్లో ఒక సిగరెట్ తీసుకుని తాగుతూ బయటకి చూస్తూ నవ్వుతూ ఉంటాడు. విరాట్ సిగరెట్ తాగన తర్వాత తను కళ్ళు మూసుకోగానే తనకి శ్రద్ధ యొక్క అమాయకపు ముఖం కనిపిస్తుంది. తను వెంటనే తన కళ్ళు తెరిచి అంటాడు, నాకు ఎందుకు ఆ అమ్మాయి ముఖం కనిపిస్తుంది అంటూ తనకి ఏదో ఆశాంతిగా అనిపించి తన చేతులు తన అంతట అవే తన గుండెల మీదకి వెళతాయి. విరాట్ అక్కడ నుండి బెడ్ దగ్గరకి వచ్చి బెడ్ మీద పనుకుంటాడు. అలానే రాత్రి గడిచిపోతుంది.
తర్వాత రోజు శ్రద్ధ సింఘానియా కంపెనీ గేట్ దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడే కవిత తన దగ్గరకి వచ్చి, అరే శ్రద్ధ నిలబడి ఏం చూస్తున్నా, పదా లోపలికి అని తన చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళుతూ ఉంటుంది. కవిత స్పీడ్గా నడుస్తూ వెళుతూ ఉంటుంది. ఎందుకంటే ఎదురుగా కొంచెం మంది స్టాఫ్ గుంపుగా నిలబడి ఉంటారు. శ్రద్ధ తనతో అంటుంది, అరే నువ్వు ఎందుకు అలా పరిగెడుతున్నావ్, చిన్నగా నడువు అని అంటుంది. కవిత శ్రద్ధకి ఎదురుగా చూపించి అంటుంది, శ్రద్ధ అటు చూడు, మన క్యాబిన్ దగ్గర ఎందుకు అంతమంది నిలబడి ఉన్నారు, పదా వెళ్ళి చూద్దామని అంటుంది. శ్రద్ధ అంటుంది, లేదు నేనే రాను, నన్ను ఆ పొగరుబోతు కనక అక్కడ చూశాడు అంటే నన్ను బతికుండగానే తినేస్తాడు అని అంటుంది. కవిత అంటుంది, ఈ పొగరుబోతు ఎవరు అని అంటుంది. శ్రద్ధ తడబడుతూ అంటుంది, అది I mean Virat sir. Virat sir మనల్ని అక్కడ చూస్తే ఆయన నిన్నేం అనరు, కానీ నా మీద ఆయనకి చాలా కోపం వస్తుంది. ఇప్పుడు ఆయన నన్ను తన పర్సనల్ అసిస్టెంట్ ని చేశారు, ఆయన రాకముందే నేను క్యాబిన్లో ఉండాలి అని అంటుంది. కవిత అంటుంది, అరే యార్ శ్రద్ధ ఎందుకు అంత భయపడుతున్నా, విరాట్ సార్ ఇంకా వచ్చి ఉండరు, విరాట్ సార్ వచ్చి ఉంటే ఇంత మంది ఇలా గుంపుగా ఎందుకు ఉంటారు అని అంటుంది. శ్రద్ధ తన వైపు చూసి అంటుంది, ఒకవేళ విరాట్ సార్ వల్లే వీళ్లంతా ఇక్కడ ఉన్నారు ఏమో అని అంటుంది. కవిత సరే శ్రద్ధ నేను వెళ్ళి చూసి వస్తాను అని అక్కడికి వెళుతుంది. శ్రద్ధ కూడా తన వెనకాలే చిన్నగా అటువైపు వెళుతుంది. శ్రద్ధ అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ విరాట్ చాలా కోపంగా ఎంప్లాయీస్ ని అరుస్తూ కొంతమంది జాబ్ నుండి కూడా తీసేస్తున్నాడు. శ్రద్ధ అది చూసి వెంటనే విరాట్ తనని చూడక ముందే అక్కడ నుండి తన క్యాబిన్లోకి వెళుతుంది. శ్రద్ధ తన క్యాబిన్లోకి వెళ్ళి అనుకుంటుంది, ఈ పొగరుబోతుకి ఏమైంది, ఇంత కోపంగా ఉన్నాడు ఏంటి, ఖచ్చితంగా ఏదో విషయంలో ఈ పొగరుబోతు మూడ్ పాడై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. శ్రద్ధకి విరాట్ కోపం చూసి చాలా భయంగా ఉంది. తను అనుకుంటుంది, దేవుడా నన్ను రక్షించు, నేను ఆ పొగరుబోతుని ఎలా ఫేస్ చేయాలి, నేను తనతో ఎలా ఉండాలి, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది. ఇంకా అక్షత్ తన రూంలో నిద్రపోతూ ఉన్నాడు. ఉదయం ఎనిమిది గంటలు అవుతుంది. తను ఆఫీసుకి కూడా వెళ్ళాలి, కానీ తను ప్రశాంతంగా పనుకుని ఉన్నాడు.
సింఘానియా హౌస్ గార్డెన్లో ఒక వ్యక్తి కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, విరాట్ తండ్రి రామ్నాథ్ సింఘానియా. ఆయన పేపర్ చదువుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఒక ఆవిడ వచ్చి ఆయన ఎదురు నిలబడుతుంది. ఆయన ఆవిడని ఒకసారి చూసి మూతి ముడుచుకొని పేపర్ చదువుతూ ఉంటారు. ఆవిడ ఎవరో కాదు, విరాట్ తల్లి కావేరి గారు. ఆవిడ జాగింగ్ చేస్తూ అక్కడికి వచ్చి నిలబడి ఆయనతో అంటుంది, మీరు కూడా ఇలా ఉదయాన్నే కూర్చుని పేపర్ చదవకపోతే జాగింగ్ చేయొచ్చు కదా, దానివల్ల బయటకి వచ్చిన మీ పొట్ట కూడా లోపలికి వెళుతుంది అని అంటుంది. ఆయన అంటారు, ఇప్పుడు నాకు జాగింగ్లు అవి నీవి ఎందుకు, నేను ఏమైనా కుర్రవాడిని అవ్వలా, ఇప్పుడు నా మాట విని నువ్వు కూడా వెళ్లకు, లేదంటే ఎక్కడైనా పడ్డావంటే ఎముకలు విరిగపోతాయి అని అంటాడు. ఆయన మాటలకి కావేరి గారు కోపంగా అంటుంది, ఏంటి ఏమన్నారు మీరు, నేను ముసలిదాన్నా, ఇప్పటికీ కూడా అబ్బాయిలు నాకు లైన్ వేస్తారు అని ఆవిడ సిగ్గుపడుతూ ఉంటుంది. రామ్నాథ్ గారు ఆవిడని చూస్తూ న్యూస్ పేపర్ని టేబుల్ మీద పెట్టి, సరే చేసుకో నీ జాగింగ్, నువ్వు కుర్ర దానివి అవ్వు, నేను లోపలికి వెళుతున్నా బ్రేక్ ఫాస్ట్ చేయడానికి అని ఆయన లోపలికి వెళతారు. కావేరి గారు అంటుంది, అవును వెళ్ళండి, మీలాంటి వాళ్ళు ఎప్పటికీ స్మార్ట్గా అవ్వలేరు అని అంటుంది. కొద్దిసేపటి తర్వాత అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరకి బ్రేక్ ఫాస్ట్ చేయడానికి వస్తారు. అక్షత్ కూడా ఆఫీసుకి వెళ్ళటానికి రెడీ అయి వస్తాడు. తను తన ఫ్యామిలీకి గుడ్ మార్నింగ్ విష్ చేస్తూ డైనింగ్ టేబుల్ మీద బ్రేక్ ఫాస్ట్ చేయడానికి కూర్చుంటాడు. ఇంకా విరాట్ తన క్యాబిన్లో చాలా కోపంగా కూర్చొని శ్రద్ధ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ శ్రద్ధ ఎంతసేపు చూసినా రాకపోతే సరికి విరాట్ రియాకి ఫోన్ చేసి కోపంగా అంటాడు, ఇంతవరకు నా కాఫీ ఎందుకు రాలేదు అని అంటాడు. రియా, సార్ నేను ఇప్పుడే మీకోసం కాఫీ తీసుకువస్తాను అని అంటుంది. విరాట్ పెద్దగా అరుస్తూ అంటాడు, నువ్వు కాఫీ తీసుకురావలసిన అవసరం లేదు, ఆ కొత్తగా వచ్చిన అమ్మాయి ఉంది కదా, తనకి చెప్పు కాఫీ తీసుకురమ్మని, తను ఇంకా రాలేదా అని అంటాడు. రియా అంటుంది, సార్ ఏమో తెలీదు, నేను వెళ్ళి చూస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. శ్రద్ధ తన క్యాబిన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, తను ఎలా విరాట్ క్యాబిన్లోకి వెళ్ళాలి అని. తనకి విరాట్ కోపం చూసి చాలా భయంగా ఉంది.
రియా శ్రద్ధ క్యాబిన్లోకి వెళ్లి తన టేబుల్ మీద కోపంగా కొడుతూ అంటుంది, నీకు రోజు చెప్పాలా, విరాట్ సార్ తన క్యాబిన్లో కాఫీ కోసం కూర్చొని ఉన్నారు, వెళ్ళి నువ్వు ఇంకా కాఫీ తీసుకుని వెళ్ళలేదా, వెంటనే వెళ్ళి విరాట్ సార్ కోసం కాఫీ తీసుకువెళ్ళు అని అంటుంది. శ్రద్ధ తన చైర్లో నుండి లేచి సరే నేను ఇప్పుడే కాఫీ చేసి తీసుకుని వెళతాను అని అంటుంది. రియా ఏదో ఆలోచిస్తూ అంటుంది, సరే ఆగు నేను నీకు చెప్తాను విరాట్ సార్కి ఎలాంటి కాఫీ అంటే ఇష్టమో అని శ్రద్ధతో వెళుతుంది. రియాకి శ్రద్ధని చూసి జెలసీగా ఉంది. అందుకే తను ఒక ప్లాన్ చేసింది. దాని వల్ల విరాట్ తన అంతట తానే శ్రద్ధని తన క్యాబిన్లో నుండి బయటకి గెంటేస్తాడు అని తను అనుకుంటుంది. శ్రద్ధ విరాట్ కోసం కాఫీ చేసి కప్ తీసుకుంటున్నప్పుడు రియా దానిలో సాల్ట్ కలుపుతుంది. శ్రద్ధ ట్రే తీసుకొని కాఫీ కప్లో పోసుకొని భయపడుతూ విరాట్ క్యాబిన్ దగ్గరకి వెళుతుంది. విరాట్ తన క్యాబిన్లో కూర్చొని మిస్టర్ మలిక్కి తన అర్హత చూపించడానికి ఒక స్పెషల్ ప్లాన్ చేస్తూ కోపంగా ఉంటాడు. అప్పుడే డోర్ నాక్ అవుతుంది. విరాట్ ముఖం మీద చిన్న స్మైల్ వస్తుంది. తను కమ్ ఇన్ అని అంటాడు. శ్రద్ధ భయపడుతూ లోపలికి వచ్చి విరాట్కి కాఫీ ఇస్తూ అంటుంది, సార్ మీ కాఫీ. విరాట్ శ్రద్ధ వైపు వింతగా చూస్తూ ఆ కాఫీ కప్ తీసుకుంటాడు. శ్రద్ధ కాఫీ ఇచ్చి ట్రే తీసుకొని వెనక్కి తిరిగ వెళుతూ అనుకుంటుంది, నాకు అనిపిస్తుంది ఈ పొగరుబోతు తలని ఈ ట్రేతో పగలకొట్టాలి అని అంటూ విరాట్ని తిడుతూ ఉంటుంది. విరాట్ కాఫీ ఒక సిప్ తాగిన వెంటనే దాన్ని నెల మీద ఓసేస్తాడు. విరాట్కి చాలా కోపంగా ఉంది. తనకి అనిపిస్తుంది శ్రద్ధ కావాలనే తన కోసం ఇలాంటి కాఫీ చేసిందని. శ్రద్ధ వెనక్కి తిరిగి నేల మీద పడిన కాఫీని చూసి తనకి కోపం వస్తుంది. తను భయపడుతూ విరాట్ వైపు చూస్తే విరాట్ చాలా కోపంగా తననే చూస్తున్నాడు. శ్రద్ధ అంటుంది, మిస్టర్ సింఘానియా ఏమైంది, మీరు ఎందుకు కాఫీ ఓసేశారు అని అంటుంది. విరాట్ తన మాటలకి ఏం సమాధానం చెప్పకుండా కోపంగా తన వైపే వస్తూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ వైపు చూసి అనుకుంటుంది, ఒక్కసారిగా ఈ పొగరుబోతుకి ఏమైంది, కాఫీ ఎందుకు ఓసేశాడు, నేను బానే చేశాను కదా, ఎందుకు ఇలా దెయ్యంలా మారి నా వైపు వస్తున్నాడు అని అంటుంది. విరాట్ శ్రద్ధ దగ్గరకి వచ్చి తన చేయి గట్టిగా పట్టుకుని అంటాడు, నువ్వు కాఫీ ఎప్పుడూ చేయలేదా, లేకపోతే కావాలనే నా కోసం ఇలాంటి కాఫీ చేశావా అని అంటాడు. శ్రద్ధ గాబరా పడుతూ అంటుంది, సార్ మీరు ఏమంటున్నారు, నేను కాఫీ మంచిగానే చేశాను, నేను టేస్టీ కూడా చేసి చూశాను అని అంటుంది. విరాట్ అంటాడు, అయితే నువ్వు కాఫీలో షుగర్ బదులు సాల్ట్ వేస్తావా అని అంటాడు. శ్రద్ధ అంటుంది, కానీ నేను సాల్ట్ ఎందుకు వేశాను, నేను షుగరే వేశాను. విరాట్ కోపంగా, అయితే నేను అబద్ధం చెప్తున్నానా అని శ్రద్ధ చేయి వెనక్కి మడిచి అంటాడు, నీకు ఎంత ధైర్యం నాతో ఇలా చేయడానికి అని అంటాడు. శ్రద్ధ అంటుంది, మిస్టర్ సింఘానియా నేను నిజం చెప్తున్నాను, నేను కాఫీలో షుగరే వేశాను అని అంటుంది. విరాట్ సరే ఇప్పుడు నువ్వే ఈ కాఫీ తాగే చెప్పు అని కాఫీ కప్పు తీసుకుని శ్రద్ధకి ఆ కాఫీ తాగస్తాడు. శ్రద్ధ నోట్లోకి కాఫీ వచ్చిన వెంటనే తను ఆ కాఫీని ఓసేసి అంటుంది, ఇలా ఎలా జరుగుతుంది, దీనిలో సాల్ట్ ఎలా వస్తుంది, నేను చెక్ చేసే తీసుకువచ్చాను కదా అని తను కూడా ఆశ్చర్యపోతుంది. శ్రద్ధ విరాట్ వైపు చూసి అంటుంది, మిస్టర్ సింఘానియా దీనిలో సాల్ట్ ఎలా వచ్చిందో, నేను కావాలని కాఫీలో సాల్ట్ వేయలేదు అని అంటుంది. విరాట్ అంటాడు, మిస్ శ్రద్ధ నేను చెప్పేది కూడా అదే, దీనిలో సాల్ట్ నువ్వు వేయకపోతే ఎలా వచ్చింది అని అంటాడు. శ్రద్ధ అంటుంది, సరే మీకు ఈ కాఫీలో నేనే సాల్ట్ కలిపాను అని అనిపిస్తుంది కదా, నేను వెళ్ళి మీకోసం వేరే కాఫీ తీసుకుని వస్తాను అని అంటుంది. విరాట్ శ్రద్ధ నీ గోడకి ఆనించి నువ్వు కాఫీ చేయాల్సిన అవసరం లేదు, నీకు ఎంత ధైర్యం నాతో ఇలాంటి మజాక్ చేయడానికి అంటూ శ్రద్ధ ముఖాన్ని గట్టిగా పట్టుకుని బలవంతంగా శ్రద్ధ దగ్గరకి వెళ్ళటానికి ప్రయత్నిస్తాడు. శ్రద్ధకి విరాట్ బిహేవియర్ చూసి చాలా కోపం వస్తుంది. తను తన నుండి విరాట్ని వెనక్కి తోసి తను కోపంగా అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు మీ హద్దు దాటుతున్నారు, ఏం చేస్తున్నారు మీరు, సరే నాకు కాఫీ చేయడం రాదు, నేను వెళుతున్నాను అని అక్కడ నుండి వెళ్ళబోతుంది. విరాట్ పెద్దగా అరుస్తూ తనని ఆపి అంటాడు, మర్చిపోయావా నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్, నేను నా క్యాబిన్లో ఉన్నంత వరకు నువ్వు నాతోనే ఉండాలి అని వెళ్ళి తన చైర్లో కూర్చొని తన ల్యాప్ ట్యాప్లో పని చేసుకుంటూ ఉంటాడు. శ్రద్ధ అక్కడే నిలబడి విరాట్ని కోపంగా చూస్తూ అంటుంది, ఈ పొగరుబోతు పీడ నాకు ఎప్పుడు వదులుతుందో, చక్కగా నేను ఆక్షత్ సార్తో కలిసి పని చేసుకుంటున్నాను, ఇతను కావాలనే నన్ను ఇబ్బంది పెట్టడానికి నన్ను తన పర్సనల్ అసిస్టెంట్ని చేశాడు, అసలు ఇతనికి ఏం కావాలి అని తను విరాట్ని.
తిట్టుకుంటూ కోపంగా తనని చూస్తూ ఉంటుంది. శ్రద్ధ చాలాసేపు అక్కడ నిలబడి అలసిపోయింది. అక్షత్ తన క్యాబిన్లో కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని శ్రద్ధ కోసం తన ఐడియాస్ తీసుకోవడానికి తన క్యాబిన్ వైపు వెళతాడు. కానీ శ్రద్ధ తన క్యాబిన్లో లేదు. అక్షత్కి తెలీదు శ్రద్ధ ని విరాట్ తన పర్సనల్ అసిస్టెంట్ ని చేశాడు అని. తను అక్కడ నుండి తిరిగి వస్తూ ఉంటాడు. అప్పుడే కబీర్ దృష్టి అక్షత్ మీద పడుతుంది. తను అక్షత్ దగ్గరకి వెళ్లి తనతో అంటాడు, అక్షత్ సార్, మీరు శ్రద్ధ మేడం క్యాబిన్లో ఏం చేస్తున్నారు, మీకు ఏమైనా కావాలా అని అంటాడు. అక్షత్ అంటాడు, కబీర్ శ్రద్ధ ఈరోజు ఆఫీసుకి రాలేదా అని అంటాడు. కబీర్ అంటాడు, అక్షత్ సార్ శ్రద్ధ మేడం ఉదయమే ఆఫీసుకి వచ్చారు, అది విరాట్ సార్ కోసం శ్రద్ధ మేడం కాఫీ తీసుకుని వెళ్లారు, శ్రద్ధ మేడం విరాట్ సార్ క్యాబిన్లో ఉన్నారు అని అంటాడు. అక్షత్ ఏంటి అన్నయ్య శ్రద్ధ ని తన పర్సనల్ అసిస్టెంట్ ఎప్పుడు చేశారు, అన్నయ్యకి కాఫీ ఇచ్చేది రియా కదా, అసలు అన్నయ్య మైండ్లో ఏం నడుస్తుంది అని తను అసలు విషయం తెలుసుకోవటానికి విరాట్ క్యాబిన్లోకి వెళతాడు. తను క్యాబిన్లోకి వెళ్ళిన వెంటనే తనకి అక్కడే నిరాశగా నిలబడి ఉన్న శ్రద్ధ కనిపిస్తుంది. తను నిలబడి చాలా అలసిపోయింది. తనకి ఆకలిగా కూడా ఉంది. అక్షత్ శ్రద్ధ వైపు చూసి తను ఎందుకు ఇలా నుంచుంది అని సైగ చేసి అడుగుతాడు. శ్రద్ధ విరాట్ వైపు కోపంగా చూసి అక్షత్ వైపు చూసి తన తల ఊపుతుంది. అక్షత్ నేను మాట్లాడతాను అని శ్రద్ధకి సైగ చేసి చెప్పి విరాట్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య మీరు ఏం చేస్తున్నారు అని అంటాడు. విరాట్ తన ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఉంటాడు. తను అక్షత్ వైపు చూసి ఏమన్నావ్ నువ్వు నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావు అని అంటాడు. అక్షత్ అంటాడు, నేను చెప్పేది ఏంటంటే మీరు శ్రద్ధని ఎందుకు ఇలా నిలబెట్టారు? విరాట్ అక్షత్తో అంటాడు, నువ్వు కొంచెం ఎక్కువగానే వర్రీ అవుతున్నావ్ ఈ అమ్మాయి గురించి, నీకు ఏంటి ప్రాబ్లం అని అంటాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య మీరు ఇలా ఎలా చేస్తారు, మీకు ఏదైనా పని ఉంటే తనకి చెప్పండి, తను ఆ పని చేస్తుంది, ఇలా తనని నిలబెట్టి తనని ఇబ్బంది పెట్టడం తప్పు అని అంటాడు. విరాట్ కోపంగా అంటాడు, నీకు తెలీదా తను నా పర్సనల్ అసిస్టెంట్, అందుకే నేను ఏది కావాలన్నా తనతో చేయిస్తాను, అది తను చేసి తీరాల్సిందే అని అంటారు. అక్షత్ అంటాడు, ఏంటి తను మీ పర్సనల్ అసిస్టెంటా, మీరు తనని మీ పర్సనల్ అసిస్టెంట్ ఎప్పుడు చేశారు?
మీ పర్సనల్ అసిస్టెంట్గా రియా ఉంది కదా, మీరు శ్రద్ధని ఎందుకు మీ పర్సనల్ అసిస్టెంట్ని చేశారు అని అంటాడు. విరాట్ నవ్వుతూ అక్షత్కి ఈ విషయం వల్ల జెలసీగా ఉంది అని అనుకుంటాడు. విరాట్ అంటాడు, ఇప్పుడు నువ్వు నాకు చెప్పకు నేను ఏం చేయాలో ఏం చేయకూడదో, ఇప్పుడు శ్రద్ధ నా పర్సనల్ అసిస్టెంట్గా నా క్యాబిన్లోనే ఉంటుంది అని అంటాడు. అక్షత్ అంటాడు, కానీ బ్రో శ్రద్ధ నాతో పనిచేస్తుంది కదా అని అంటాడు. విరాట్ అంటాడు, అయితే ఏమైంది, నువ్వు రియా హెల్ప్ తీసుకో అని అంటాడు. అక్షత్కి అర్థం అవుతుంది విరాట్కి శ్రద్ధని తనతో పని చేయడం చూసి జెలసీగా ఉంది అని. అక్షత్ అంటాడు, అన్నయ్య నాకు ఇలా ఎందుకు అనిపిస్తుంది, శ్రద్ధని నాతో చూసి మీకు మీకు జెలసీగా ఉంది, అందుకే మీరు ఇలా చేస్తున్నారు అని అంటాడు. విరాట్ అక్షత్ ముందు చూపు తిప్పుకుంటూ నేను ఎందుకు జెలసీగా ఉంటాను అని అంటాడు. అక్షత్ విరాట్ దగ్గరకి వెళ్ళి విరాట్ చెవిలో, ఎందుకంటే మీరు శ్రద్ధని ప్రేమించడం మొదలు పెట్టారు, అందుకే మీరు ఇలా చేస్తున్నారు అని అంటాడు. శ్రద్ధ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది, కానీ తనకి వాళ్ల మాటలు ఏం అర్థం కావడం లేదు. తను కోపంగా విరాట్ వైపు చూస్తూ ఉంటుంది. అక్షత్ మాటలకి విరాట్ అంటాడు, నువ్వు ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడటానికి వచ్చావా, ఏదైనా పని ఉందా, నువ్వు అనుకున్నట్లు నేను తనని ఏం ప్రేమించట్లేదు అని అంటాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య పాపం తనని చూడండి, తను నిలబడి అలసిపోయింది, తనని వదిలేయండి, తను మీ పర్సనల్ అసిస్టెంట్ కదా, తను ఎలానో మీతోనే ఉంటుంది కదా, అయినా అన్నయ్య నాకు తెలీదు మీకు శ్రద్ధని నాతో చూసి ఇంత జెలసీగా ఉందని తెలిస్తే నేను తనతో పని చేయకుండా మీతో పని చేయమని చెప్పేవాడ్ని, మీరు నాస్తి చెప్పొచ్చు కదా అని అంటాడు. అక్షత్ మాటలకి విరాట్ తనని కోపంగా చూస్తూ ఏదైనా అనేలోపే అక్షత్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. విరాట్ శ్రద్ధ వైపు కోపంగా చూస్తూ ఇలారా అని అంటాడు. శ్రద్ధ విసుక్కుంటూ విరాట్ ని కోపంగా చూస్తూ విరాట్ దగ్గరకి వెళుతుంది. విరాట్ తన ఎదురుగా ఉన్న కుర్చీ తీసుకొని ఆ చైర్ తీసుకువెళ్లి దానిలో కూర్చో అని అంటాడు. శ్రద్ధ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఆ చైర్ తీసుకుని వెళ్లి దానిలో కూర్చొని అంటుంది, నాకు అనిపిస్తుంది ఈ చైర్ తీసుకొని ఆ పొగరుబోతు తల పగలకొట్టాలి అనిపిస్తుంది, పోనీలే ఈ పొగరుబోతుకి నా మీద కొంచెం దయ కలిగింది, లేదంటే తను నన్ను ఈరోజు నిలబెట్టి నా ప్రాణాలు తీసేవాడు.
అని అనుకుంటూ ఉంటుంది. విరాట్ తన పని చేసుకుంటూ శ్రద్ధ వైపు చూస్తే తను సైలెంట్గా అటు ఇటు చూస్తూ ఉంటుంది. శ్రద్ధకి విరాట్ మీద చాలా కోసం వస్తుంది. తన కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. తను తన ఆకలి కంట్రోల్ చేసుకుంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.